Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Muslim League పుట్టిన 2 నెలలకే మొదలైన హింస, బంగ్లాదేశ్ హిందువులను నేటికి వెంటాడుతున్న అదే పాత పద్ధతి. ఒకసారి దాని ఆవిర్భావం గురించి తెలుసుకుంటే 1906 డిసెంబర్ 30న ఒక చలికాలపు మధ్యాహ్నం బ్రిటిష్ వారి అండతో ఢాకా నగరంలో ఒక విభజన రాజకీయానికి పునాది పడింది. అక్కడ జరిగిన మహమ్మదన్ ఎడ్యుకేషనల్ కాన్ఫరెన్స్ సమావేశంలో ఆల్ ఇండియా ముస్లిం లీగ్ స్థాపించబడింది. దీనికి ప్రధాన నిర్వాహకుడైన ఢాకా నవాబ్ సలీముల్లా ఈ సంస్థను హిందూ ఆధిపత్యం నుండి ముస్లింలకు అవసరమైన ఒక రక్షణ కవచంగా అభివర్ణించారు. ఆగాఖాన్ దీని నాయకత్వ బాధ్యతలను స్వీకరించారు. ఆ సమావేశం జరుగుతున్న హాలు బయట మాత్రం బెంగాల్ ఎప్పటిలాగే ఉంది. హిందువులు, ముస్లింలు వీధులను, మార్కెట్లను మరియు జీవనోపాధిని పంచుకుంటూ కలిసి మెలిసి జీవిస్తున్నారు. కానీ హాలు లోపల మాత్రం ముస్లింల రాజకీయ భద్రతకు విభజన మరియు ఆధిపత్యం అవసరమనే ఒక కొత్త సిద్ధాంతాన్ని ఆమోదించారు. 1905 విభజన తర్వాత ముస్లిం మెజారిటీ ఉన్న తూర్పు బెంగాల్కి కొత్త రాజధానిగా మారిన ఢాకా నగరాన్ని ఈ పని కోసం ఉద్దేశపూర్వకంగానే ఎంచుకున్నారు. ప్రత్యేక నియోజకవర్గాల ప్రయోగం హిందువులపై 120 ఏండ్ల వివక్షకు ఎలా దారితీసిందో ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తాను. మొట్టమొదటి రక్తపాతం ముస్లిం లీగ్ ఏర్పడిన కేవలం 2 నెలలకే, అంటే 1907 ఫిబ్రవరిలో మైమన్సింగ్ జిల్లాలోని జమల్పూర్ సంతలో హిందూ స్వదేశీ కార్యకర్తలు బ్రిటిష్ వస్తువులను బహిష్కరించాలని కోరారు. ఇది కేవలం మాటలతో మొదలైనప్పటికీ ఆ తర్వాత జరిగిన హింస అప్పటికప్పుడు జరిగింది కాదు. ఆ రాత్రి జిల్లా వ్యాప్తంగా ఉన్న మసీదులలో నవాబ్ సలీముల్లా పేరుతో లాల్ ఇఫ్తాహర్ అంటే రెడ్ పాంప్లెట్ అనే కరపత్రం పంపిణీ చేయబడింది. అది హిందువులపై దాడులు చేయాలని, వారి ఆస్తులను లూటీ చేయాలని బహిరంగంగా పిలుపునిచ్చింది. పైగా హత్యలు చేసినా ఎటువంటి శిక్ష పడదని హామీ ఇస్తూ హిందూ మహిళలను కేవలం యుద్ధంలో దొరికిన వస్తువులుగా పరిగణించవచ్చునని ఆ కరపత్రం పిలుపునిచ్చింది. ఆ తర్వాత బ్రిటిష్ రికార్డులు ఒక ఆందోళనకరమైన విషయాన్ని గమనించాయి. ఒకే రకమైన కరపత్రాలు ఒకే సమయంలో దూర ప్రాంతాల్లోని గ్రామాల్లో కూడా ప్రత్యక్షమయ్యాయి. ఉదయం ప్రార్థనల తర్వాత వీటిని అందరికీ వినిపించి పక్కా పథకం ప్రకారం జనాన్ని సమీకరించాలని గుర్తించబడింది. ఇక తెల్లవారు కాకముందే హిందువుల ఇండ్లను చుట్టుముట్టారు. బయటకు వెళ్లే దారి లేకుండా చేసి నీటి సరఫరాను కూడా నిలిపివేశారు. తప్పించుకునే దారులను మూసివేసి భయానక వాతావరణాన్ని సృష్టించారు. ఆయుధాలు, లాఠీలు పట్టుకున్న గుంపులు గందరగోళం సృష్టిస్తూ ముందుకు సాగాయి. జమల్పూర్లో 20 మందికి పైగా హిందువులను దారుణంగా నరికి చంపారు.
నారాయణగంజ్లో వారి ఫ్యాక్టరీలను తగలబెట్టారు. గ్రామాలను పద్ధతి ప్రకారం లూటీ చేశారు. హబీల్ సర్కార్ అనే స్వదేశీ కార్యకర్తను ఒక దేవాలయం నుంచి బయటికి లాగి అందరూ చూస్తుండగానే దారుణంగా హత్య చేశారు. వందలాది మంది ప్రాణాలు కోల్పోగా ప్రాణభయంతో వేల మంది పారిపోయారు. ఈ అల్లర్లు ఇంత పక్కాగా ఎలా ప్లాన్ చేశారో చూసి బ్రిటిష్ మెజిస్ట్రేట్లు సైతం ఆశ్చర్యపోయారు. కానీ అప్పుడే పుట్టిన ముస్లిం లీగ్ మాత్రం ఈ ఘాతుకాలను ఖండించలేదు. నవాబ్ సలీముల్లా విభజన వల్ల కలిగిన రాజకీయ ప్రయోజనాలను వేడుకగా జరుపుకుంటూనే ఉన్నారు. దీని ద్వారా ఒక పాఠం నేర్చుకున్నారు. వ్యవస్థీకృత హింస ద్వారా ఎటువంటి శిక్ష పడకుండానే రాజకీయ హక్కులను సాధించుకోవచ్చునని. మళ్ళీ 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 అదే పద్ధతి. మైమెన్సింగ్లో జరిగిన హింస కేవలం ఒక్కసారి జరిగిన సంఘటన కాదు, అదొక పద్ధతిగా మారిపోయింది. ఆ తర్వాత దశాబ్దాల పాటు బంగ్లాదేశ్లో ఇదే తరహా దాడులు పునరావృతం అవుతూనే వచ్చాయి. మతపరమైన వ్యవస్థల ద్వారా జనాన్ని సమీకరించడం, హిందువుల ఇండ్లు మరియు జీవనోపాధిపై లక్షిత దాడులు చేయడం, రాజకీయ నాయకత్వం దీనిపై మౌనం వహించడం లేదా సమర్థించడం. 1946లో ముస్లిం లీగ్ ఇచ్చిన Direct Action Day పిలుపు వల్ల కలకత్తాతో పాటు పరిసర ప్రాంతాలను రక్తసిక్తం చేసింది. ఈ హత్యాకాండలో 4000 మందికి పైగా హిందువులు చనిపోయారు. ఈ అల్లర్లు భూకంపం తర్వాత వచ్చే ప్రకంపనల్లా వ్యాపించి హిందువుల్లో భయాన్ని మరియు వలసలను పెంచాయి. ఈ హింస కేవలం యాదృచ్ఛికం కానే కాదు, అది ఒక ప్రాంతంలోని జనాభా శాతాన్ని తగ్గించడానికి దీన్ని ఒక ఆయుధంగా వాడుకున్నారు. 1947 నుంచి 2025 వరకు ఇదే పరిస్థితి. 1947 దేశ విభజన తూర్పు బెంగాల్ని తూర్పు పాకిస్తాన్గా మార్చింది. కానీ అక్కడ హిందువులపై దాడులు మాత్రం ఆగలేదు. పైగా దాడులకు చట్టపరమైన మరియు రాజకీయ మద్దతు లభించింది. ఒకప్పుడు జనాభాలో 33%గా ఉన్న హిందువులు హత్యలు, ఆస్తుల ఆక్రమణ మరియు బలవంతపు వలసల కారణంగా వేగంగా తగ్గిపోయాయి. 1965 నాటి Enemy Property Act అంటే శత్రు ఆస్తి చట్టం హిందువుల భూములను స్వాధీనం చేసుకోవడాన్ని చట్టబద్ధం చేసింది. 1971 బంగ్లాదేశ్ మారణహోమం సమయంలో ముస్లిం లీగ్ రాజకీయ వారసులైన జమాతే ఇస్లామీ వంటి ఇస్లామిక్ గ్రూపులు పాకిస్తాన్ సైన్యానికి సహకరించాయి. ఆ బాధితుల్లో అత్యధికులు హిందువులే. స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ పరిస్థితి మారలేదు. 2024లో జరిగిన రాజకీయ అలజడి తర్వాత జమాత్ బిఎన్పి నెట్వర్క్లు 2000 కంటే ఎక్కువ దాడులకు తెగబడ్డారు. ఆలయాలను ధ్వంసం చేయడం, హిందువుల ఇండ్లను గుర్తించడం, కుటుంబాలపై దాడులు లేదా హత్యలు చేయడం వంటివి జరిగాయి. తాజా గణాంకాల ప్రకారం బంగ్లాదేశ్లో హిందువుల జనాభా కేవలం 7.9% పడిపోయింది. తరతరాల రక్త చరిత్రను ఇప్పటికీ మనం చూస్తూనే ఉన్నాం. ఈ మొత్తం చరిత్రను చూస్తే ఇది ఒక విడదీయలేని గొలుసులా కనిపిస్తుంది. 1906లో ఢాకాలో మొదలైన ఆ విభజన ఆలోచన 1907లో మైమెన్సింగ్లో జరిగిన హింసతో బలపడింది. ఆనాటి నుంచి జరుగుతున్న ప్రతి దాడి ఆ పాత హింస పద్ధతికి మరింత పదును పెడుతోంది. రాజకీయ రక్షణ కోసం చేసిన ఒక వాదన కాలక్రమేణా ఒక బహిష్కరణ వ్యవస్థగా రూపాంతరం చెందింది. ఫలితంగా హిందువుల ప్రాణాలకు విలువే లేకుండా పోయింది. 120 ఏండ్ల తర్వాత నేడు బంగ్లాదేశ్ హిందువులు ఎదుర్కొంటుంది ఏదో అకస్మాత్తుగా వచ్చిన ప్రమాదం కాదు, అది ఒక సుదీర్ఘ వారసత్వ హింస.
ఒక సమావేశ మందిరంలో మర్యాదపూర్వకమైన ప్రసంగాలతో మొదలైన ఆ వారసత్వం తరతరాలుగా హింస ద్వారా నేటికి కొనసాగుతుంది. హిందువుల మారణకాండను కొనసాగిస్తూనే ఉంది. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చేసేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రతిరోజు చెప్తున్నాను, R voice group of channels అంటే R voice, R political, R Samskruthi, ఇవన్నీ మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే ఆర్థికంగా ఒక్క రూపాయి అయినా సరే మా ఛానల్కి ఎంతో ఎంతో కాదు కాదు మన ఛానల్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ప్లీజ్ మీరు చేసే ఆర్థిక సహాయం ఈరోజు R voice group of ఛానల్స్కి చాలా అవసరం. చేస్తారని ఆశిస్తున్నాను. చేయాలనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.